మొదటి నుంచి షర్మిల జనాల్లో తిరగాలని రాసి పెట్టుందేమో, అప్పటి నుంచి పాపం ఆమె ఓదార్పు యాత్ర మొదలుపెట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ మొన్న తెలంగాణలో ఆమె పార్టీ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కోసం ఆమె తిరుగుతుంది. ఎప్పుడు చూసినా జనాల్లో ఉంటున్నారు. కానీ ఈసారి ఆమె స్పెషల్గా రచ్చబండల పేరుతో కొన్ని కొన్ని చోట్ల మండలాల్లో ఒక చెట్టు కింద ఆ ఊర్లో ఒక గ్రామంలో ఒక రచ్చబండ లాంటి కార్యక్రమం స్టార్ట్ చేశారు. అయితే అదే టైంలో తండ్రిని గుర్తు చేసుకుంటున్నారు. మా నాన్న ఒకప్పుడు ఇలాగే రచ్చబండ కార్యక్రమానికి వెళ్ళే తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు అంటూ ఇప్పుడు రాజన్న బిడ్డగా నేను వచ్చాను మీ సమస్యలు తెలుసుకోవడానికి, వాటిని తీర్చడానికి అంటూ ప్రజల ముందు. అంటే ఒకటి ఇక్కడ రెండు అంశాలు చాలా క్లియర్గా, తనే వారసురాలు, నా తండ్రికి తగ్గ తనయ తనే అని చెప్పుకునే ప్రయత్నం చేయడం, మళ్ళీ అదే రచ్చబండ మా అన్న చేయలేకపోయాడు ఇటువంటి రచ్చబండ ప్రోగ్రాం మా నాన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను చేస్తున్నాను అని చెప్పే ప్రయత్నం చేయడం. పాదయాత్ర అనడానికి ఇప్పుడు ఏమన్నా అంటే ఆయన చేశారు నేనే చేశాను అంటది. మొన్న తెలంగాణలో చేశాను పాదయాత్ర ఆయనే చేశాడు, అందులో పెద్ద తేడా ఉంది. కాకపోతే ఇప్పుడు రచ్చబండ కార్యక్రమం అనేది చాలా అప్పట్లో వైఎస్ఆర్ గారు చేశారు, తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారనుకున్నారు, లేదు. తర్వాత ఏదో పల్లె నిద్ర అన్నారు, ఇంటింటికి వెళ్తారన్నారు, రకరకాలు అన్నారు. కానీ మరి ఇప్పటివరకు అయితే ఏం లేవు, ఇంకెంతో టైం లేదు ఎన్నికలకి, మహా అయితే ఒక నెల కూడా లేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు షర్మిల పదే పదే అదే తలుచుకోవడం, ప్రజల్లోకి వెళ్ళడం, మరి ఇది ఆమె రాజకీయ భవిష్యత్తుకి ఎంతవరకు ఉపయోగపడుతుందో చూద్దాం.